హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఇంటి దగ్గరే ఉండి సంపాదించడం ఎలా, work from home, ocean shopping portal అనే ఒక కాన్సెప్ట్ని మేము ముందుంచిపోతున్నా. ఆల్రెడీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఈరోజు ఆ ఓషన్ షాపింగ్ పోర్టల్ అంటే ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అంటే మనం ఉదాహరణకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, అలాగే రిలయన్స్, స్విగ్గీ, జొమాటో, ఇలా మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ను మనం ఆన్లైన్లో బుక్ చేసుకుని మన ఇంటికి తెప్పించుకుంటూ ఉంటాం. కానీ అలా ఇంటికి తెప్పించుకుంటూ ఉండడం వల్ల మనకి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ వస్తున్నాయి తప్ప మనకి అడిషనల్గా ఇన్కమ్ రాదు. కానీ ఓషన్ షాపింగ్ పోర్టల్ ద్వారా మనం షాపింగ్ చేస్తే మనం కొన్న ప్రోడక్ట్ మీద డిస్కౌంట్ రావడంతో పాటు ఫ్రీ డెలివరీ వస్తుంది లైఫ్ లాంగ్. మనం మన ఫ్రెండ్స్ని ఎవరినైనా ఇంట్రొడ్యూస్ చేస్తే వారి మీద కమిషన్ వస్తుంది. మన ఫ్రెండ్స్, మన వెల్విషర్స్ని ఎవరినైతే ఇంట్రొడ్యూస్ చేస్తామో వారు కొనే ప్రోడక్ట్స్ మీద కూడా మనకి లైఫ్ లాంగ్ ఇన్కమ్ వచ్చే ఓ అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇది. దానికి సంబంధించి మనం ప్రతిరోజు మనం జూమ్ సాయంత్రం 7 గంటలకు జూమ్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. మీకేమైనా సందేహాలు ఉంటే 9381892158 నెంబర్కి, మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తున్నాను, 9381892158 ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మేము మీకు పూర్తి సమాచారం అందజేస్తాం. అయితే ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఎలా జరుగుతుంది ఏంటనేది మనం తెలుసుకునే ముందు మనకి ఈరోజు ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ వచ్చాయి. ఆ ప్రొడక్ట్స్ 16 దేశాల్లో మే 30th ప్రారంభమవుతుంటే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చే 1100 షాపులు, తెలంగాణకు వచ్చేసి ఒక 1100 నుంచి 1600 షాప్స్ రాబోతూ ఉన్నాయి.
మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను.
మన ఇళ్ళ చుట్టూరే ఈ షాప్స్ రాబోతున్నాయి. అంటే మనం ఫిజికల్గా మనం అక్కడికి వెళ్ళి మనం ప్రొడక్ట్స్ కొనుక్కోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మనం ఆన్లైన్లో బుక్ చేస్తే 1 అవర్లో డెలివరీ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రీగా దొరుకుతుంది, పూర్తిగా ప్రీమియం ప్రోడక్టు, అలాగే ఉచిత డెలివరీ, గంటలోనే డెలివరీ, నాణ్యమైన ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయి. నిజంగా ఎంత అద్భుతమైన కాన్సెప్ట్ అంటే మన ఇంట్లోనే కూర్చొని మన మొబైల్ ద్వారా చేసే కాన్సెప్ట్ అనమాట. ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు బిజీ బిజీ లైఫ్ గడుపుతూ ఉంటాం. ఉదయం లేస్తే మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ స్విగ్గీలో, జొమాటోలో, అంటే బ్రేక్ఫాస్ట్ స్విగ్గీ, జొమాటో, నైట్ డిన్నర్, ఇలా మనకు కావాల్సినవన్నీ కూడా స్విగ్గీ, జొమాటో, బిగ్ బాస్కెట్, రిలయన్స్ ఇలా ఆన్లైన్లో మనం కొనుక్కుంటూ ఉన్నాం.
మధ్యాహ్నం లంచ్ ఏదో ఆశిస్తున్నారు.
కొనుక్కునడం వల్ల మనకేమీ కమిషన్స్ రావు, డిస్కౌంట్తో ప్రొడక్ట్స్ వస్తుంది తప్ప మనకు కమిషన్స్ రావు. బట్ ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ ద్వారా కొనుక్కుంటే మనకి డిస్కౌంట్తో పాటు చాలా అడిషనల్ బెనిఫిట్స్ ఇస్తుంది. ఇంట్లోనే కూర్చొని నెలకి 10,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు సంపాదించుకునే ఓ అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకున్నట్టయితే 9381892158 నెంబర్కి మీరు కాల్ చేస్తే లేదా మెసేజ్ చేస్తే సమగ్ర సమాచారం మీకు అందిస్తాం. ప్రతిరోజు సాయంత్రం అంటే మండే నుంచి సాటర్డే వరకు ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు జూమ్ మీటింగ్ జరుగుతాయి. ఆ మీటింగ్ అటెండ్ అయినా కూడా మీకు సమగ్ర సమాచారం అందుతుంది. ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి కొన్ని ప్రొడక్ట్స్ నేను కొన్నాను.
మీ లైఫ్ సెట్.
ఆ ప్రొడక్ట్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఏం ప్రొడక్ట్స్ వచ్చినాయి ఏంటనేది దీంట్లో మనకి ఓషన్ షాపింగ్ పోర్టల్లో ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ ఇప్పుడు ప్రజెంట్ ఓన్ ప్రొడక్ట్స్ ఒక 300 నుంచి 400 ఓన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కంపెనీకి సంబంధించి. వీటితో పాటు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఏవైతే మన ప్రొడక్ట్స్ అవసరం ఉంటాయో అన్ని ప్రొడక్ట్స్ మనకి దీంట్లో దొరుకుతాయి అన్నమాట. బిర్యానీ రైస్ చూడండి, 20 నిమిషాల్లో మనం బిర్యానీ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక ఇది రాగి మిల్లెట్ నూడిల్స్, పిల్లలతో చాలా అద్భుతంగా చాలా టేస్టీగా మంచి హెల్తీ ఫుడ్ అనమాట, మనం పిల్లలకి అందివచ్చు. అలాగే బిస్కెట్స్, ఇడ్లీ పౌడరు, ఇది చికెన్ మసాలా, టర్మరిక్ పౌడర్. చూస్తున్నారు కదా ఇక్కడ ప్రొడక్ట్స్. ఒకటి గార్లిక్ పికిల్ వచ్చింది, చాక్లెట్స్ వచ్చినాయి, బిర్యానీ రైస్ వచ్చింది, బిర్యానీ రైస్, తర్వాత నూడిల్స్, తర్వాత టర్మరిక్ పౌడరు, ఇడ్లీ పౌడర్ అట. ఇది ఇడ్లీ పౌడర్ వెరైటీగా ఉంది, ఇడ్లీ పౌడరు. తర్వాత చికెన్ మసాలా, ఈ చికెన్ మసాలా. వీటితో పాటు కొన్ని ప్రొడక్ట్స్ అక్కడ ఉన్నాయి. ఫ్లోర్ క్లీనర్, పపాయ సోప్, ఇది వచ్చేసి ప్రీమియం బాత్ సోప్, ఇది కూడా సోపే, lovely lavender soap, hand wash. 1 2 3 4 5 6 7 8 9 10 11.
చూసారు కదా ప్రోడక్ట్స్. ఇప్పుడు మీ భవిష్యత్తు మార్పు ప్రారంభమైంది ఓషన్ షాపింగ్ పోర్టల్తో. మీ ఆర్థిక భవిష్యత్తు ఇక మీదట మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మీరు కూడా ఓషన్ షాపింగ్ పోర్టల్ ద్వారా ప్రైమ్ మెంబర్గా మారి మీ విప్లవాత్మక ప్రయాణంలో భాగస్వాములు అవ్వచ్చు. ఇది సాధారణ షాపింగ్ పోర్టల్ కాదు. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్, డీమార్ట్ ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ షాపింగ్ ద్వారా మరింత స్మార్ట్గా, లాభదాయకంగా మార్చే ఒక శక్తివంతమైన వ్యవస్థ. ఎలాంటి పెట్టుబడి లేదు, ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి నెట్వర్క్ మార్కెటింగ్ కాదు, ఎలాంటి క్రిప్టో కరెన్సీ కాదు. ప్రైమ్ మెంబర్గా మీకు లభించేది 5 to 30% shopping discount దొరుకుతాయి. భద్రమైన దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళిక దీంట్లో ఉంది. రోజు సాధారణ షాపింగ్ తోటే ఆర్థిక స్వతంత్రానికి మీరు తొలి అడుగు వేయొచ్చు. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకి జరిగే జూమ్ మీటింగ్కి అటెండ్ అవ్వడానికి మీరు 9381892158కి మీరు మెసేజ్ చేయండి. హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఆ జూమ్ లింక్ పంపిస్తాం. జూమ్లో ఒక 40 మినిట్స్ జూమ్ మీటింగ్ ఉంటుంది. ఆ 40 మీరు జూమ్ విన్నారు అంటే మీరు ఆర్థిక స్వతంత్రానికి తొలి అడుగేసినట్లే.
చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఓ వండర్ఫుల్ కాన్సెప్ట్, తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీ ఆర్థిక భద్రతను పెంచుకోండి. Thank you very much. Have a nice day.